ఆకలి తీరింది, హాజరు పెరిగింది. కొడంగల్ నియోజకవర్గంలోని 306 ప్రభుత్వ బడుల్లో అల్పాహారం అందజేత సత్ఫలితాలు ఇచ్చిన ప్రయోగం. ఇక్కడ వయాట్రిస్ సంస్థ హరే కృష్ణ చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో అమలు. సో బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ అయిందనమాట. తెలంగాణలో స్కూళ్ళకు సంబంధించి స్కూల్లో ఇప్పటి వరకు మధ్యాహ్న భోజనం పెట్టేవారు, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అంటే టిఫిన్ అయితే పెడుతూ ఉన్నారన్నమాట. ప్రభుత్వ పాఠశాలలో చదివే వారిలో 90% మంది దళిత, గిరిజన, వెనుకబడిన వర్గాలకు చెందిన పేద పిల్లలే వారిలో ఉన్నారు. వారిలో అధిక శాతం ఉదయం ఏమీ తినకుండానే బడులకైతే హాజరవుతున్నారు. రాత్రి ఎప్పుడో తిన్న తిండి మళ్ళీ మధ్యాహ్నం 1 గంట వరకు కూడా ఖాళీ కడుపుతో ఉండాలంటే పెద్దలకే కష్టం, ఇక పిల్లలు తట్టుకోగలరా? కొందరు ప్రార్థనా సమయంలోని నీరసంతో కళ్ళు తిరిగి పడిపోయేవారు. సీఎం రేవంత్ రెడ్డి ఎంతో మనకి సొంత నియోజకవర్గమైన వికారాబాద్ జిల్లా కొడంగల్లో సర్కారు పాఠశాల విద్యార్థులకు అలాంటి కష్టాలు లేవు. కారణం అక్కడ అల్పాహారం అయితే పథకం ప్రారంభించారన్నమాట. ఇప్పుడు దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించబోతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ ఈ పథకాన్ని అయితే ప్రారంభించారు. అల్పాహారంలో మనం చూసుకుంటే 6 రోజులకు 6 రకాలుగా ఉంటుందన్నమాట. ఇడ్లీ సాంబార్ ఒకరోజు, రాగి ఇడ్లీ ఒకరోజు, పూరి ఆలు కుర్మా ఒకరోజు, మైసూర్ బోండా ఒకరోజు, ఉప్మా సాంబారు ఒకరోజు, పొంగల్ ఒకరోజు, ఇలా మొత్తం 6 రోజులకి 6 రకాల టిఫిన్లు అయితే ఉంటాయన్నమాట. దాంతోపాటు ఈ అమలు బాధ్యతను హరే కృష్ణ మూవ్మెంట్ చారిటబుల్ ట్రస్ట్కి అయితే ఇచ్చారు. సో తెలంగాణ నెక్స్ట్ అన్ని పాఠశాలలో కూడా ఈ టిఫిన్ సెక్షన్ అయితే పెట్టబోతున్నారన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.